Tollywood legendary hero megastar Chiranjeevi గారు ప్రస్తుతం కుర్ర హీరోలకి గట్టి పోటీ ఇస్తూ వరుస సినిమాలతో దూసుకెళ్తున్నారు. ఇక ఆయన హీరోగా, త్రిషాకృష్ణన్ హీరోగా, మరింత మంది లేడీస్ హాసిగా రంగనాథ్ తదితరులు నటిస్తున్న ఫ్యాంటసీ చిత్రం vishwambhara. యంగ్ అండ్ టాలెంటెడ్ దర్శకుడు వశిష్ఠ తెరకెక్కిస్తున్న ఈ చిత్రం కోసం ఎప్పటి నుంచో మెగా అభిమానులు ఎంతో ఆసక్తికరంగా ఎదురు చూస్తుండగా, దీనికి ముందు అసలు ట్రీట్ సినిమా టీజర్ కోసం ఇప్పుడు చాలా ఎగ్జైటింగ్గా ఎదురు చూస్తూ ఉన్నారు. అయితే ఈ టీజర్ని మెగాస్టార్ బర్త్డే కానుకగా వదిలే ఛాన్స్ ఉందని ఇప్పటికే టాక్ ఉంది. మరి ఈ క్రమంలో లేటెస్ట్ బజ్ ఈ టీజర్పై వినిపిస్తోంది. దీంతో ఈ టీజర్ కోసం ఏ విజువల్స్ ఎంతవరకు తీసుకురావాలనేది ఫిక్స్ చేసేశారట. అలాగే టీజర్ ఎడిటింగ్, మిక్సింగ్ పనులు కూడా ఇప్పుడు జరుగుతున్నట్లుగా రూమర్స్ వినిపిస్తూ ఉన్నాయి. మరి దీనిపై మరింత క్లారిటీ రావాల్సి ఉంది. ఇక ఇదిలా ఉండగా లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం megastar chiranjeevi గారితో ఆయన తమ్ముడు కూతురు నిహారిక ఒక సినిమా తీయడానికి రెడీగా ఉందట. ఆమె మాట్లాడుతూ, మా పెదనాన్న గారితో భారీ సినిమా నేను చేస్తాను, దానికోసం అరుదైన కథ కూడా సిద్ధం చేస్తాను, నిర్మాణం కూడా నేనే వహిస్తా, డైరెక్టర్ మాత్రం ఒక పెద్ద డైరెక్టర్ని ఫిక్స్ చేస్తా, డైరెక్టర్ పేరు ఇప్పుడు చెప్పను అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారట నిహారిక గారు. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతుంది టాలీవుడ్ ఇండస్ట్రీలో. మరోవైపు megastar chiranjeevi గారు నటిస్తున్న లేటెస్ట్ సినిమా vishwambhara వచ్చేడాది సంక్రాంతికి గ్రాండ్గా రిలీజ్ కానున్న విషయం మనకందరికీ తెలిసిందే.